ಭಾರತ ರಾಷ್ಟ್ರ ಸಮಿತಿ ರಂಗಾರೆಡ್ಡಿ ಜಿಲ್ಲಾ ಮುಖ್ಯ ಕಾರ್ಯಕರ್ತರ ಸಮಾವೇಶ ಶಂಷಾಬಾದ್ ಜಿಲ್ಲಾ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగింది పరిశీలకులు మాజీ హోంమంత్రి మహమూద్ అలీ మాజీ విద్యాశాఖ మంత్రి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు మాజీ శాసనసభ్యులు జయపాల్ యాదవ్ అంజయ్ యాదవ్ నాయకులు పట్ల కార్తిక్ రెడ్డి జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ సత్తు వెంకటమణారెడ్డి జిల్లా రైతు బంధు మాజీ అధ్యక్షులు వంగేట్ లక్ష్మారెడ్డి మైనార్టీ అధ్యక్షుడు

ఆ రోజు మాట్లాడు కానీ అందరినీ ఇక్కడికి వచ్చేటట్టు చేయాల్సిన బాధ్యత మీద ఉందని కూడా పనిచేస్తూ జయపల్ యాదవ్ గారు పెద్దలు చెప్పినట్టు లగ జరిగిన సంఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మహేశ్వరం కానీ ఇబ్రాంపట్నం కానీ కల్వకుర్తి కాని ఎక్కువ మంది ఎక్కువ మంది ఎస్టీ సోదరులు ఉన్నారు నాకైతే నా నియోజకవర్గంలో నా ఎస్టీ సోదరులు కూడా వెన్నెంటి గెలిపించిందంటూ ప్రధాన పాత్ర పోషించున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం ఆ రోజు మీటింగ్ పెట్టాల్సింది మీటింగ్ పెడదాం లగచల్లలు జరిపిన సంఘటన ఆ రోజు ఒకరొకరు ఈరోజు మాట్లాడుతూ చెప్పిన రామ్ గారు రాంపాల్ రాంపాల్ నాయక్ గారు ఎందుకంటే ఒక్కొక్క లేడీ ఏ విధంగా ఇబ్బంది పడేదాన్ని చూస్తున్నాం కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున పెడతాం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే జయపాల్ యాదవ్ గారు చెప్పిన కొత్త కాన్స్టిట్యున్సీలు వస్తున్నాయి చాలా మంది కొత్త ఎమ్మెల్యేలు వస్తారు కొత్త లేడీ ఎమ్మెల్యేలు కూడా వస్తారని చెప్తున్నారు ఆ కొత్త కాన్స్టిట్యున్సీ కోసం మన ముఖ్యమంత్రి గారు కూడా ఎదురు చూస్తున్నారు మన ఏరియాలోనే బట్ అదే ఏరియాలో దా తప్పకుండా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కథలన్నీ కూడా అక్కడ చెప్పే ప్రయత్నం చేద్దాం కానీ అన్నిటికైనా ముఖ్యంగా ఈ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు కేసీఆర్ గారు నిజంగానే దీక్ష చేయకపోయి ఉంటే తెలంగాణ చరిత్ర అనేది తెలియదు ఈరోజు చెప్తున్నారు కదా మేము ఇచ్చినామని చెప్తున్నాం వాళ్ళందరూ కూడా నిజంగా దిగి వచ్చామంటే పట్టించుకోవడానికి అవకాశం ఉండేది కదా కాబట్టి కేసీఆర్ గారి నిజంగా నేను ఒక కాలజన్మ తెలంగాణ రాష్ట్రానికి రావడానికి నిజంగా కేసీఆర్ గారి ఆదా జన్మ అదే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని బాగా చేస్తున్న సందర్భంలో నెక్స్ట్ మీటింగ్ లో ఇరవై తొమ్మిదో తారీఖు లో ఎంత మంది మాట్లాడుతున్నారు మాట్లాడే అవకాశం ఇస్తాం దయచేసి రోజు అడిగిన వాళ్ళందరికీ ఎక్స్క్యూజ్ చేయమని చెప్తూ మరొకసారి మీకు అందరికి కూడా ఇరవై తొమ్మిది దాడు కరెక్ట్ టైం కొద్దాం కరెక్ట్ టైం స్టార్ట్ చేసుకుందాం చాలాసేపు కూర్చుందాం రోజంతా ఇక్కడే ఉందాం మున్ని కార్యక్రమాలు చేసుకునే ప్రయత్నం చేయడం అందరూ తెలియజేసుకుంటాం జై తెలంగాణ జై కేసీఆర్ చేసేటట్టు వచ్చేటట్టు చేయడానికి కేసీఆర్ గారు దీక్ష ఆ దీక్ష చేస్తున్నప్పుడు ఎన్ని ఎన్ని రకాలుగా ఇంకేస్తారనేది అందరికీ తెలిసిన విషయం ఆ రోజు దీక్ష కేసీఆర్ గారు చేశారు కాబట్టి కేంద్రంలో ఉన్న ప్రతి ఉద్యమకారులు ప్రతి తెలంగాణ వాది కార్యక్రమానికి అంటే కావాలి